Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
అప్పటికి నేను బాబా మార్గంలోనే, బాబా చరణాలలోనే ఉంటిని. ఆ సమయంలో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు గ్రామంలో ఎవరు నాకు పరిచయం లేరు. అప్పుడు ఈ గాండ్ల మోహన్ దశరథ ఇంటి దగ్గర మా షాప్ ఉండే, వాళ్ళు నాకు ఎప్పుడెప్పుడు వచ్చి నా దగ్గర కూర్చునేది, నేను బాబా మాటలు ఇట్లా వాళ్ళకు చెప్పేది. అట్లా వాళ్ళు కూడా బాబా దర్శనానికి వచ్చి పూర్తిగా వాళ్ళ కుటుంబమే బాబా మార్గంలోకి వచ్చింది. మొట్టమొదటిసారిగా మన సావెల్ గ్రామం నుంచి బాబా దగ్గరికి వచ్చిన వాళ్ళు, బాబా మార్గానికి వచ్చిన వాళ్ళు అంటే ఈ గాండ్ల దశరథ్, గాండ్ల మోహన్ వాళ్ళే. తర్వాత ఇప్పుడు మన సావెల్ గ్రామంలో ఒక 10 కుటుంబాలు ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాయి. ఆ బాబా కృప వలన. అది నేను చేసింది కాదు, నేను నిమిత్త మాత్రమే, కానీ అది బాబా గారు చేయించారు. వాళ్ళు ఏం చేయించాలో, ఎవరి ద్వారా చేయించాలో అది వాళ్ళకు తెలుసు, అది మనకు తెలియదు.
వలన చాలా లాభాలు ఉన్నాయని చెప్తారు. అయితే ఇక్కడ వచ్చేటువంటి సమస్యలలో ఒక సమస్య ఉంది. చాలా మందికి ధ్యానం కలగదు అనే అనుభవం ఉంది. కొందరు కూర్చున్నప్పుడు ఇప్పుడు మన మనసు స్థిరంగా ఉంటున్నది, కానీ కూర్చున్నప్పుడు మాత్రం ఎక్కడో పోతుంది, నిజామాబాద్ పోతుంది, నిర్మల్ పోతుంది, ఎటెటో ఆ దేవుడికి పోతుంది, ఈ గుడికి పోతుంది. మీ అందరికీ అనుభవం కావచ్చు, దాంట్లో నాకు కూడా అనుభవం. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. దాని గురించి ఒక స్వామి చెప్పారు. కపిలి ముని, పూర్వకాలంలో కపిలుడు సురుడు అనే ఒక ముని ఉండే. ఆయన చాలా గొప్ప యోగ పురుషుడు. కాబట్టి ఆయన అనుభవంలో ఏం చెప్పాడంటే, మీ మనసులో ఆలోచనలు ఎక్కువ వస్తే రానివ్వండి, అది మీ మంచి కొరకే. అది ఎట్లా మంచి కొరకు దాన్ని మనం చెప్తాం. ఒక రూమ్లో మనం ఒక 8 రోజులు మనం ఇంటికాడ లేదనుకుందాం, ఎంత దుబ్బ అవుతుంది.
దీనికి అనుభవించి మరియు మీరు ధ్యానం చేయండి. ధ్యానం చేస్తేనే మీ ఉన్న లోపల ఉన్న ఆత్మను మీరు వశపరచుకోండి, మరియు అప్పుడు మీ యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతారని చెప్పడం జరిగింది. అని బాబా గారు, నేను మరణించవచ్చు, నా ధ్యానం మరణించవచ్చు, నా జ్ఞానం ఎప్పటికీ మరవదని చెప్పడం జరిగింది. నిజంగానే ఇప్పుడు ఈ కార్యక్రమాలు మాకు బాబాగారు భారతదేశంలో 230 సంవత్సరాలు స్థాపించి మరియు దాన్ని ఈ బాబా గారి యొక్క కార్యాన్ని ఇప్పుడు మన పట్నాపూర్ ఫులాజీ బాబా యొక్క తనయులు కేశవ దాదా వామన్ దాదా గారి యొక్క ఆధ్వర్యంలో అని దాదా గారి యొక్క స్వస్థలతో ఇప్పుడు కూడా ధ్యాన కేంద్రాలు 22 వరకు మొన్న మొన్ననే ప్రారంభమవుతున్నాయి. కాబట్టి నిజంగానే ఈ యొక్క భక్తి మార్గము, బాబా యొక్క కార్యము చాలా మనకు
వాళ్ళు చేసిన ముద్రలో ధ్యాన ముద్రలో ప్రతి ఒక్క మహాత్ముడు కూడా ఆంజనేయుడు, విష్ణువు, బుద్ధుడు, మహావీర్, గురునానక్, వివేకానంద స్వామి ప్రతి ఒక్కరు కూడా మనకు ధ్యాన ముద్రలో కనిపిస్తున్నారు. అక్కడ వారి ఆకారాలు, వీళ్ళు కార్యాలు ఇలా చేశారు అనేది వాళ్ళకి మనకు చూపించడానికి ఫోటోలు, విగ్రహాలు నిర్మించడం జరిగింది. కనీసం వాళ్ళని అలా చూసైనా స్మరిస్తారు జనులు, మర్చిపోరు. మర్చిపోకుండా వాళ్ళ కార్యాలను వాళ్ళని గుర్తు చేసుకుంటూ నిరంతరం మనం పనులు చేసినామనుకో, మన జీవితమే జీవన్ముక్తి ధన్యమైపోతుంది. మన మనోమాలిన్యాలన్నీ తొలగిపోతాయి. జై సద్గురు ఫులాజీ బాబా అనగానే మనం ఏమైతుంది, మన హృదయం అంతా బాధలు కూడా తొలగిపోతాయి. చూడండి, ఒక్కసారి బాబాను స్మరించండి. ఎంత తాపంలో ఉన్నా ఎవరు తిట్టినా బాధలన్నీ హాయిగా ఆనందంగా ఆత్మ అవుతుంది. చూడండి.
बोलते हैं और यही मंदिर के लिए ऐसा बाबा के पास बहुत से लोग आते थे।
तो बाबा जी को बोलते थे कि मुझे हमारे गांव में भी दो चार लोग हो गए। अभी जैसा वेंकटी दादा ने बताया कि अकेले थे, उसके बाद दो आदमी, चार आदमी बन गया, तो हमको भी ध्यान में बैठना है। तो बाबा जी को पूछते थे, हमें ध्यान मंदिर होना है, तो बाबा जी बोलते थे, तो हम ध्यान मंदिर दे सकते हैं, पांच आदमी, 10 आदमी। तो भगवान जो बोलने का है, वो एक आदमी, दो आदमी, कोई एक आदमी, एक पंथ, एक धर्म एक का नहीं होता। भगवान कहाँ पे भी है और कहाँ पे भी बैठ के भगवान का याद कर सकते हैं, ऐसा बाबा बोलते थे। और वो तुकाराम महाराज ने बताया तो है, मंदिरात अंतरात तोच नांदता आहे, नाना रूपी नाना देही तुझा देव आहे। एक महान संत तुकाराम महाराज का एक बात है, भगवान जो है
సూర్య చంద్ర తారలన్నీ ఉన్నంత వరకు కోటి కోటి భక్త జనులు మీ బాటలు నడిచెదరు. సూర్య చంద్ర తారలన్నీ ఉన్నంత వరకు కోటి కోటి భక్త జనులు మీ బాటలు నడిచెదరు. పాద పద్మాలలోన దాచుకొనవమమ్ము, మీ పాద పద్మాలలోన దాచుకొనవమమ్ము. ఇలలో వెలసిన దైవం సద్గురు బాబాకి, ఇలలో వెలసిన దైవం సద్గురు బాబాకి. హారతి చెదాము రండి బాబా పులాజీకి, హారతి చెదాము రండి బాబా పులాజీకి. ఇలలో వెలసిన దైవాకి.